కృపా సత్య సంపూర్ణుడైన ప్రభువైన యేసు నామములో శుభములు పలుకుతూ నేడు మరి ఈ హోలీ వీక్లో చెప్పటానికి మరి ప్రత్యేకంగా సిలువలో పలికినటువంటి మాటల్ని వరుసపెట్టి 1, 2 రోజులు చెప్పి ఇది మూడో రోజు మరియ తల్లి యోహాను అప్పగింతల అనుభవాల్ని చెప్పాలని కోరుకుంటున్నానండి. వివిధ భక్తుల యొక్క భావాల్ని సేకరించిన అనుభవంతో ముందు బంగారు పరిగె ధ్యానం చేస్తూ ఆ విషయాలను కొంచెం మీతో ఆ ధ్యానాలు ఈ వారం అంతా కొనసాగించాలని కోరుకుంటున్నాను. మరి ఒక్కొక్కటి వరుసలో ఉంది కాబట్టి అది మీరు దాచుకుని మరి ధ్యానం చేసుకుంటూ శిలువ ధ్యానంలో లీనమైతే మనం ఆత్మ వర్ధిల్లుతుంది. మనం ప్రభులో మరి ఆత్మీయంగా పరిణతితో దేవుని సేవించడానికి చాలా చక్కటి అనుగ్రహం కలుగుద్ది. దేవుడు మన జీవితాల్లో అడుగుపెట్టినప్పుడు అద్భుతాలు జరుగుతాయి. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా చిరునవ్వుతో ఎదుర్కోవడం నేర్చుకోవాలి. అప్పుడే భయం దూరం అవుతుంది, బాధ నివారింపబడుతుంది. ఆయన దాసులు ఆయన సేవించుచు ఆయన ముఖదర్శనం చేస్తారు. ఆయన నామం వారి నొసళ్ళ మీద ఉంటుంది. దేవుడు నమ్మిన భక్తులు మూడు విధాలుగా ఉంటారట. సేవిస్తారు, ముఖదర్శనం చేస్తారు. వారి నామము, ఆయన నామం వారి నొసటి మీద ఉంటుంది. ఆయన సదా స్తుతించే బాధ్యత మనకుంటుంది. క్రీస్తు యేసు మన రాజు, ప్రభువు, రక్షకుడు, స్వస్థపరచువాడు, సమకూర్చువాడు, ఆశ్రయదుర్గము, మన బలము, మన కేడము, మన శాంతి, మా ఆనందము, జీవము, సర్వమై ఉన్నాడు. ఒక విధంగా మరి దేవుడు మన ప్రార్థనలు విన్నాడని నిశ్చయం కలిగే వరకు కూడా ప్రార్థించాలట. ఆయన నుండి జవాబు పొందే వరకు ప్రార్థించాలట. విరిగి నలిగిన హృదయం గలవారిని ఆయన ఆసన్నుడు, నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షిస్తాడు. కీర్తనలు 34:18. జీవితం అనేది ప్రేమతోనూ ఇతరులను మనల్ని చూసే విధానం బట్టి సుఖమయం కాగలదు. మరి మంచి స్నేహితులను మరి కలిగి ఉండాలి. వాళ్ళు దేవుని దగ్గరగా జీవించడానికి తోడ్పడతారు కదా. నలిగిన కృంగిన విశ్వాసులకు హెచ్చరిక ఏదనగా ఆందోళన చెందక ప్రశాంతంగా ఉండటం ప్రయత్నించాలి. కొన్ని తెగుళ్ళు సాతాన్ ద్వారా మరి సంక్రమిస్తాయి కదా. మరి సేవకుల గృహాలను, మనుషుల హృదయాలను పాడు చేస్తాయి సైతాను శక్తులు. సైతాన్ నీకు దేవుడు మరి విభజన రేఖ ఉంచుతాడట. నీ ఆత్మలో లక్ష్యంతో, స్వభావంతో, సహవాసంతో ఈ విభజన రేఖ వెళ్లకుండా, దాటి వెళ్లకుండా జాగ్రత్తగా గమనించి ప్రవర్తించాలి. సైతాన్ని ఎదిరించాలి. మరి మన జీవితాల్లో ఎన్నో అనుభవాలు ఎదుర్కొంటూనే ఉంటాం. నిజమైన ఆరోగ్యం అనేది మందుల ప్రభావం వల్ల లభించదు, కేవలం మనశ్శాంతి ద్వారా దొరుకుతుంది. హృదయంలో శాంతి, నెమ్మది కావాలి. ఆత్మలో శాంతి నిలిచి ఉండాలి. హాయిగా నవ్వుతూ జీవిస్తూ మన సహృదయము, ప్రేమ నిండిన జీవితంలో గొప్ప ఆదర్శాలు గల జీవితం జీవిస్తే, ఇతరుల మేలు కోరుతూ ఉంటే మరి మనస్సు పేర్లపై మరి దయగలిగిన మనసుతో తోటివారి అవసరాలు గుర్తించి తీర్చటం, నిన్ను వలె పొరుగును ప్రేమిస్తూ దయభక్తి కలిగి ఉంటే మనం చాలా ప్రశాంతంగా జీవించగలము. ప్రార్థన, స్తుతి రెండు అనుభవాలు పడవకు తెట్లు వంటివి. వాటితో లోతైన జలములలో క్రీస్తును గురించిన జ్ఞానమే జలాలైతే ఆ జ్ఞానం సంపాదిస్తూ జీవిత నావను తెడ్లతో నడిపిస్తూ సాగిపోవాలి. జీవితంలో ఏది కోల్పోయినా ఎక్కువ బాధపడరాదు. ఎందువల్ల అనగా చెట్టు ఆకులు రాలిన ప్రతిసారి కొత్త ఆకులు చిగురిస్తాయి. జీవితం తిరిగి చిగురింపవలసిన నూతన ఉత్సాహం పొందగలము. మన జీవితాల్లో చేదు అనుభవాలు, జ్ఞాపకాలు తప్పు. అందుకే గత తలుస్తూ చింతించకూడదు. మన కన్నీరు వృధా కానేయకూడదు. మన జీవితాల్లో ఎదుర్కొనే వ్యక్తుల్లో మూడు విషయాలు తృప్తి కలిగించే వారినే మనకి నమ్మాలి, ప్రేమించాలి. నీ విచార సమయంలో నీ దుఃఖము, నీ నవ్వు వెనుక దాగిన బాధను గ్రహించేవాళ్ళు, నీ కోసం వెనుకున్న అచంచల ప్రేమను గ్రహించేవారు, నీ మౌనం వెనుక సకారణంగా గ్రహించేవారు. ఎప్పుడు వారిని గౌరవిస్తూ సన్నిహితంగా ఉంటూ మరి మంచి స్నేహభావం కలిగి ఉండటం నేర్చుకోవాలి. మరి జీవితం చాలా చిన్నది. కోపము, ద్వేషము, అసూయ వదిలి అందరితో నవ్వుతూ సాగిపోవాలి. నీ జీవితంలో అంతకు మించిన సంతోషం ఏముంటుంది? ప్రతిదినము దేవుడు మనల్ని పట్టుకుని, బిడ్డ నీ మార్గం ఎంత క్లిష్టమైనా నిన్ను విడువను ఎడబాయనని చెప్పారు కదా. ఈ అనుభవాలన్నీ మనసులో ఉంచుకుని ధైర్యంగా మనం సాగిపోదాం. మరి యోహాను 19:25 నుంచి 26 వరకు మరి ఈ వాక్య భాగము మూడో మాటలో క్రీస్తు సిలువలో పలికిన మూడు మాటలో దాగి ఉంది. మరి మరియను చూస్తూ, తల్లిని మరియను చూస్తూ, ఇదిగో నీ కుమారుడని యోహాన్తోనేమో ఇదిగో తల్లిని చక్క అప్పగింతలు పెట్టిన అనుభవం మనం చూస్తాం. మరి మూడో మాట మరి ఒకరికొకరు పరిచయం చేసింది. మరి అక్కడ ఎందుకుంది? వాగ్దాన నెరవేర్పు కనులారా చూచుటకు చేరింది. ఆత్మీయ భావము మరి ఆదాము హవ్వ చేసిన పాపం బట్టి స్త్రీ సంతానం నుండి పాపం నుండి రక్షించినట్లుగా ఆ స్త్రీ ద్వారా భూమిపైకి వచ్చిన మరి అపవాది మరణం ద్వారా జయించడం ద్వారా స్వయంగా నా స్త్రీ నేనే ఈ నా బాబు ద్వారా నా కుమారుడు ద్వారా ఈ గొప్ప రక్షణ చూస్తున్నా అనే భావం ఉందేమో, ఆ భావంతో అక్కడ నిలబడిందా అని అన్నారు ఎవరో. అయితే యెషయా 7:14లో కన్య గర్భవతి కుమారుని కనును. నిజంగా కన్యకగా ఆమెను ఎదుర్కొన్న సాహసం, మరణానికి కూడా లెక్క చేయక అక్కడ పసితనంలో తన గర్భంగా ఉన్నప్పుడు అక్కడ అవమానం భరించింది. ఇక్కడ కూడా మరణ భయం ఉన్నటువంటి సిలువ దగ్గర కూడా అందరూ పారిపోయినా తను ధైర్యంగా నిలబడింది. రెండు సందర్భాల్లో కూడా వీరవనితగా ఆ బిడ్డ నిలబడిందండి. మరి అయితే యోహాను 2వ అధ్యాయంలో కానాను విందులో కూడా మరి తన గొప్ప అద్భుతమైనటువంటి శక్తి గల సర్వశక్తిమంతులని తను ఆత్మలో గ్రహించడం బట్టి అద్భుతం చేయాలి చూడాలని ఆశపడి మరి అక్కడ లోటుగా ఉన్నటువంటి ద్రాక్షారసం గురించి చెప్పినప్పుడు, అమ్మా నా సమయం ఇంకా రాలేదని చెప్పారు. ఆ సమయము, ఈ గడియ సమయం కూడా అది తర్వాత అర్థం చేసుకుంది. ఆయన సమయాలు వేరని మాత్రం కూడా తను గ్రహించుకోగలిగింది. అయితే సర్వమానికి మానవాళి కొరకు రక్తం కార్చాడు. మొదటి విడ్డూరంగా ఉంటుంది, నీరు ద్రాక్షారంగా మారట చూసింది. దేవుడు తన యవన, రెండోదిగా దేవుడు తన యవన కాలంలో త్యాగం చేసింది. ఆ త్యాగం ఆమెను మర్చిపోలేదు. వృద్ధాప్యము అండగా అతనికి తనకు యోహాను అందించి ఆ శ్రమలో కూడా జ్ఞాపకం చేసుకున్నాడు. మరి ఆయన మరుచుటకు అన్యాయస్తుడు కాదు. మరి ఆ సమయంలో మరి మనము ధనము, తలాంతు వాటిని మరి సమయాన్ని, ధనాన్ని, తలాంతును కూడా మరి మనము ఎలా వాడుతున్నామో ఆయన గమనించుకొని మర్చిపోజాలడని మనం కూడా గుర్తుపెట్టుకుని ముదుగు వచ్చే వరకు ఆయన వెంబడించడం నేర్చుకోవాలి. అయితే మూడోదిగా గాయపడిన హృదయాల్ని బాగు చేసే దేవుడని మరి ఆయన తను అనుభవపూర్వకంగా గ్రహించింది. సుమెయోను మాటలు తలపోసుకుంది. తన గుండెలో కత్తి దూసుకుపోదని గాయమని చెప్పాడు ఆయన. అదే అనుభవం తను అనుభవించింది ఇప్పుడు. అయితే దేవాలయంలో సిమియోను మాట నెరవేరినప్పుడుగా తన హృదయ వేదన గాయపడిన అనుభవంలో ఆ ప్రభు మాటలు గుర్తు తెచ్చుకుంది. యెషయా 61:1 నలిగిన హృదయం కలవారు దృఢపరుస్తాడు. 147 కీర్తన 3వ వచనంలో గుండె చెదరిన వారిని ఆయన బాగు చేస్తాడు, ఆయన గాయాలు కడతాడు. నిజంగా మనందరి గాయాలు కట్టేవాడు, గుండె చెదిరిన వారిని ఆదరించేవాడు క్రీస్తు. ఆయన గాయాలను పట్టించుకోక ఆమె హృదయంలో గాయాన్ని, మరి ఆయన గాయాలను పట్టించుకోకుండా ఆ తల్లి హృదయంలో ఉండే గాయాన్ని క్రీస్తు చూశాడు. ఊరట కలిగే రీతిగా యోహాను అప్పగించాడు. మరి ఆయన క్రీస్తు భూలోకంలో మరి జీవింపు చేయుటకు ఒక సాధనంగా వాడుకున్నాను. ఆయన దేవుని కుమారుడు, వాగ్దాన పుత్రుడు, లేఖనాలు నెరవేరినట్లుగా కరణ జన్ముడు, సర్వశక్తిమంతుడు, సర్వాంతర్యామి క్రీస్తే అని తను చాలాసార్లు గ్రహించుకున్నట్టుగా మనం చూస్తాం. అయితే లూకా 1:35లో యేసు ఎవరంటే సర్వోన్నత కుమారుడు. తను మరి యెషయా 9:6లో ఆయన మనకు శిశువు పుట్టెను, ఎందరు అంగీకరిస్తారో వారంతా ఆయన కుమారులుగా ఎంచబడతారు. పున్నాం నరకం నుంచి రక్షించేవాడు కొందరు చెప్తారు కదా, పుత్రుడు అలా ఉంటాడంటారు. నిజానికి ఈ దైవ కుమారుడు నరక బాధ నుంచి మమ్మల్ని రక్షించుటకు మరి సిలువలో ప్రాణం పెట్టాడు. మరి మనం నరకం నుంచి తప్పించి పరలోకం ఇవ్వడానికే కదా, నిత్య జీవం ఇవ్వడానికే ఆయన సిద్ధపడ్డాడు. ప్రపంచ పాపం నుంచి రక్షించేవాడు క్రీస్తు మాత్రమే. మరి ద్వారా ఎందరో క్రీస్తు, ఎంతో మంది భక్తులు సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమ, రక్షకుడు పుట్టాడు, అభిషక్తుడని ఎన్ని మాటలు అవన్నీ పుట్టినప్పుడే తను ఎంతో ఆశ్చర్యంగా హృదయంలో భద్రపరుచుకుంది మరియ. యేసు లోకరక్షణార్థమై అతని దేవునికి అందరి కుమారుడు. మరి ఐదవదిగా మరి క్రీస్తు శిష్యులు మరి మార్కులోను మార్కు సువార్త 9:22-3లో, మార్కు 5:35లో మరి సమాజ మరి ఎన్నో అద్భుతాలు జరిగినాయి. సమాజ మందిరంలో కుమార్తె బాగు చేయడం ముగ్గురు శిష్యులు ప్రత్యేకించుకున్న అనుభవం చూశారు. అంతేకాదు మార్కు 14:35లో గెత్సెమనేలో ప్రార్థన సమయంలో ముగ్గురిని సపరేట్గా తీసుకెళ్లి మెలకుగా ఉండి ప్రార్థన చేయమని చెప్పాడు. తర్వాత మార్కు 9:2-3లో మరి ముగ్గురితోటే రూపాంతర అనుభవం దగ్గర రూపాంతరం పొందిన అనుభవాన్ని తను ప్రకాశవంతంగా ఉండటం చూశారు. ఆ వాళ్ళ ముగ్గురిలో యోహాన్ని, మరి యోహాను అందరూ పారిపోయారు, కానీ యోహాను మాత్రం ఒక్కడే తల్లితో పాటుగా శిలువ పక్క నిల్చున్నాడు. మరణించినా పర్వాలేదు అనుకున్నాడు అంతే. అందుకనే తను మరి ప్రకటన రాయడానికి, ఆయన సహజ మరణం పొందడానికి దేవుడు తనను సిద్ధపరచుకున్నాడు. క్రీస్తుతో ఉంటే సమయం ఉంటే అద్భుతాలు జరుగుతాయని మనం గమనించగలం. సిలువ వేయబడిన సమయంలో మరి యోహాను మరి రోమన్లకు భయపడలేదు, తెగించి నిలిచాడు. మరి మరియ కూడా అంతే కదా, చాలా తృప్తిపరిచి ఆదరణ కలిగించిన అనుభవం అది. తన తల్లికి తగిన బిడ్డగా క్రీస్తు యోహాను తల్లికి ఆదరించగలగా వ్యక్తి యోహానే అని ఎన్నుకుని తన్ని చక్కగా పరిచయం చేయడం ఎంతో ఆశ్చర్యకరం. సిలువ వంటి శ్రమలు మనకు కూడా ఎన్నోసార్లు మరి చాలా ఎదుర్కొనే అవసరాలు వస్తాయి. భయపడకూడదు. క్రీస్తు కొరకు హతసాక్షి అవడానికి కూడా ఈ రోజుల్లో మనం సిద్ధపడే ఆత్మస్థైర్యాన్ని కలిగి ఉండాలని ఈ పరిస్థితులు యోహాను నేర్పిస్తున్నాడు. సిలువ దగ్గర ఉండగలమా? యోహాను ప్రకటన రాసినటువంటి ధన్యత దర్శనమిచ్చి గౌరవించాడు. మరి క్రీస్తు మరి బల్లారాధన మనం పాల్గొన్నప్పుడు మరి రక్షణ పొందిన అనుభవంతో, క్రీస్తు రక్తంలో కడుగబడి బాప్టిజం అనుభవంతో మరి మనం ఆయనతో పాలువారంగా ఉంటున్నాం. ఆయన శరీర రక్తాలను పాలు పొందే మంచి విశ్వాసులుగా ఉంటున్నాం. కాబట్టి ఈ ఆయన అనుభవంలో మనం ఏం నేర్చుకుంటున్నాం? వాక్యాన్ని చూడగలము, వాక్యాన్ని వాగ్దానాలు చూడగలము. మరి ఆయన మరి యొక్క త్యాగాన్ని మరి గుర్తు తెచ్చుకుంటున్నాం. మనం కూడా త్యాగం చేయడానికి సిద్ధపడాలి. గాయపడిన హృదయాన్ని ఆదరిస్తాడని క్రీస్తు సర్వోత్తమ కుమారుడని నమ్మాలి, అనుకరించాలి. క్రీస్తు శ్రమల్లో పాలువారం కావాలి, దూరం కాకూడదు. ఆయన బాధ్యతలు స్వీకరిస్తే ధన్యులం అవుతాం. ఆయన బిడ్డలుగా మనం ధన్యులంగా జీవించడానికి ప్రభు సిద్ధపరచాలి. దీని గురించి ఇద్దరు ముగ్గురు భక్తులు కూడా చెప్పిన తలంపులు నేను సేకరించగా, ఇదిగో నీ తల్లి, ఇదిగో నీ కుమారుడు అని చెప్పి, నిజంగా ఆ ప్రేమ చాలా గొప్పది. తల్లిని మరి శిష్యులను చూసి అమ్మ అని 4 సార్లు పిలిచాడటండి. ఆ మాటలు అద్భుతంగా కానాల సమయంలో కూడా అమ్మ నా సమయం ఇంకా రాలేదని చెప్పారు కదా, తగిన కాలంలో ఆయన హెచ్చిస్తాడు, ఆయన సమయం వేరుగా ఉంది. సమరయ స్త్రీని కూడా అమ్మ అని పిలిచాడు యోహాను 4లో. మరి అమ్మ నా కాలం వచ్చుతున్నది, అమ్మ నా కాలం వస్తుందని చెప్పారు. అలాగే అమ్మ ఒక స్త్రీని చూసి యోహాను 20:15 అమ్మ ఎందుకు ఏడుస్తున్నావు అన్న, అమ్మ అని ఎంతో మర్యాదగా పిలిచాడు. ఆ వ్యభిచారంతో పట్టుబడిన స్త్రీని కూడా అమ్మ నిన్నెవరూ బాధించలేదా అని కూడా చక్కగా పలకరించాడు, ఆదరించాడు. క్రీస్తు చెప్పిన చివరి మాటలు చాలా విలువైనవి. మరి చిన్నప్పుడు ముద్దు ముద్దు మాటలు మాట్లాడే పిల్లల మాటలు కానీ, వృద్ధాప్యంలో చనిపోయే ముందు వారి మాటలు కానీ మనం ఎంతో విలువగా స్వీకరిస్తాం. ఇవే క్రీస్తు మాటలే మనం చెప్పుకుంటున్నాం ఈ రోజుల్లో. కష్టకాలంలో ఎవరికి భయపడక నిలబడినటువంటి మరియా యోహాన్లు నిజంగా ధన్యులు. యోహాను హత్తుకుని ప్రేమించినందున ప్రకటన గ్రంథం రాసి ధన్యత ఇచ్చాడని పదే పదే చెప్పుకున్నాం. సహజ మరణం పొందిన కృప పొందాడు కూడా. అయితే తల్లిని కష్టాలు విడిచిపెట్టక ప్రేమ చూపాడు క్రీస్తు. సిమియోను నీ హృదయంలో ఖడ్గం దూసుకుపోతున్నది మరి అనే మాట పెయిన్ వర్ణనాతీతం, ఎక్స్క్రూయేటివ్ పెయిన్ అట. అది ఎంతో భయంకరమైన బాధ, అది వర్ణించలేము. అది మరి శ్రమ అనుభవించాడు. క్రీస్తు శరీరము నాగలి చాళ్ల వలె దున్నబడింది. మరణ సమయంలో తల్లిని ఆదరించాడు. మూడో మాటలో తల్లి గొప్ప బహుమానము అనే ప్రేమ గొప్పదని గ్రహించుకుని 10 ఆజ్ఞల్లో ఒకటి తల్లిని తండ్రిని సన్మానించాలని కూడా అది నెరవేర్చిన అనుభవం చూస్తున్నాం. మరి 2 తిమోతి 3:7 తల్లిదండ్రులను సన్మానించి అవిధేయులుగా ఉండకూడదని కూడా చెప్పబడింది. తల్లిదండ్రులు కొట్టేవాళ్ళు కూడా ఉన్నారండి. అవిధేయతలుగా ఉండేవాళ్ళు అలా ఉండకూడదు. నిర్గమకాండంలో తల్లిని కొట్టరాదు, అట్టివాడు దుర్మార్గుడని కూడా రాయబడింది. అయితే మానసికంగా బాధించకూడదు. బాల్యంలో మరి మరి నిజంగానే మరి వృద్ధ ఎలా కోరికలు చిన్నప్పుడు ఉంటాయో అలాగే మళ్ళీ పెద్దోళ్ళైన తర్వాత వాళ్ళు కూడా మరి పసివాళ్ళలాగానే ప్రవర్తిస్తారు. వారిని సన్మానించాలి, వాళ్ళని గ్రహించుకోవాలి. సామెత 23లో తల్లిదండ్రులు నిర్లక్ష్య పెట్టరాదు. నీ కుమారుని ఇక యోహాను నిన్ను కనిపెట్టుకుని ఉంటాడని అప్పగించుకున్నాడు. మరి కుటుంబ విషయాల్లో బాధ్యత వహించాడు. తల్లిదండ్రులు ప్రేమించినవాడు మరి ప్రేమించిన వాడినట ఆ దీపము కారు చీకట్లో ఆరిపోతుంది, తర్వాత వారి కన్నులు లోయకాకులు పెరుగుతాయని కూడా ఎంత స్పష్టంగా చెప్పాడండి. అంటే అంత నమ్మకంగా దేవుని చిత్తంలో తల్లిదండ్రులు ప్రేమించాలని దేవుడు పదే పదే హెచ్చరించాడు. తల్లిదండ్రులు గౌరవించిన వాడు అపకీర్తి పొందుతాడు. తల్లిదండ్రులు గౌరవించి ప్రేమిద్దాం. తల్లిదండ్రులు బ్రతికి ఉండగానే చూడకపోయినా మరణించినప్పుడు మాత్రం పెద్ద అంత్యక్రియలు చేసి దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. బ్రతికినప్పుడు ఒక పువ్వు చేతిలో పెట్టి ఒక చిన్న పండు ఇచ్చి మరి గౌరవించి బహుమతులు ఇచ్చి ప్రేమించే అనుభవం బిడ్డలకు చాలా అవసరం. చనిపోయిన తర్వాత చేయడం కాదు, ముందే వాళ్ళు గుర్తించే సమయంలోనే వారిని గౌరవించడం చాలా అవసరం అని ప్రతి ఒక్కళ్ళు గ్రహించాలి. మోషే తన బాధ్యతను యెహోషువకు అప్పు చెప్పాడు. మరి ఏలియా ఎలీషాకు అప్పు చెప్పాడు. తర్వాత పౌలు తిమోతికి, తర్వాత తీతుకు అప్పు చెప్పాడు కదా. మరి ఈ రకంగా ఒకరికి ఒకరు అందుకునే పరిస్థితి ఇక్కడ కూడా మరియా మరి బాధ్యతను యోహానుకు అప్పగించాడు. తన స్వకీయులు ఉన్నారు, యేసుకి మరియ ద్వారా బంధువులు ఉన్నారు. అయినా సరే వాళ్ళందరికీ అప్పచెప్పలేదు. తన నమ్మదగస్తుడు కాబట్టి యోహానికి అప్పచెప్పాడు. మరి ఒక పేద స్త్రీ అట తన బిడ్డను ఎంతో కష్టపడి పెంచి కూలి పని చేసి పెంచి డాక్టర్ చేసిందట. ఆ హాస్పిటల్లో ఎంతో పెద్ద డాక్టర్ అవుతున్నప్పుడు అది చూద్దామని ఒకసారి వెళ్ళినప్పుడు మరి అక్కడ పెద్ద పార్టీ జరిగినప్పుడు అంతా పరిచర్య చేస్తే ఎవరు ఇవ్వంటే నా పని మనిషి అని చెప్పిందట. నిన్నే వచ్చింది అని చెప్పిందట. ఆ మాట విన్నాక తల్లి హృదయం పగిలిపోయి ఇంటికి వచ్చి ఆత్మహత్య చేసుకుని, ఇంత బాగా పెంచితే తల్లి నా తల్లినైనా నన్ను ఇంత అవమానపరిచిందా అని బాధపడిందట. అది నిజంగానే జరిగిందటండి. నిజంగా ఎంతమంది తల్లులు తండ్రులు క్షోభిస్తున్నారో బిడ్డల ప్రవర్తనకు. కానీ అది ఇంగిత జ్ఞానంతో తల్లులను గౌరవించడం తెలుసుకుని ఉంటే ఎంత మంచి అనుభవం. మరి ఈ రకంగా మరి ఒక కొడుకు కూడా ఈ రకంగానే కష్టపడి పెంచితే ఎంతో డబ్బులు మరి కష్టపడి వాడు చదువు కోసం ఇస్తే వాడు వ్యర్థంగా ఖర్చు పెడుతూ భయంకరంగా ఆ పాపంతో ఉంటూ ఉంటే చూసొద్దామని ఒకసారి వచ్చినప్పుడు ఆ రూమ్ నిండా భయంకరమైన అసభ్యకరమైన ఫోటోలతోటి మరి చాలా గాయపరిచిన అనుభవం చూసి దుఃఖపడి ఏడ్చి, బాబు చిన్నప్పుడు ఎంత సండే స్కూల్కి వెళ్ళి చక్కటి పాఠాలు నేర్చుకొని ప్రార్థన చేసేవాడివి, ఎలా పాడైపోయావేంట్రా అని మరి ఒక సిలువ లో ఉన్న క్రీస్తు యొక్క పటాన్ని తెచ్చి ఆ గదిలో పెట్టి నువ్వు ప్రార్థన చేసుకో, నువ్వు పశ్చాత్తాపడు అని చెప్పి వెళ్ళిపోయిందట. తర్వాత రోజు అన్ని బొమ్మలతో పాటు ఆ బొమ్మ కూడా చూస్తూ చూస్తూ ఉండగా క్రమంగా అలా చూడగా చూడగా పశ్చాత్తాపడి క్రీస్తు ఇంత ప్రేమిస్తే, మా అమ్మ ఇంత మాటలు చెప్తే నేను ఇంత నిర్లక్ష్యం గడిపి నా మోసం చేశానని పశ్చాత్తాపంతో తను మారుమనసు పొంది, అమ్మ నేను మారుమనసు పొందాను, నీకు ద్రోహం చేశానని ఒప్పుకున్నాడట. అప్పుడు అమ్మ కూడా చాలా సంతోషించిందట. నిజంగా సిలువను చూచుకొలిది శిల సమానమైన మనస్సు కరిగి నీరెగుతున్నదిరా అని చెప్పినట్టుగా సిలువ మనకు శరణము. సిలువ వల్ల ముక్తి మార్గం ఉంది. సిలువలోనే ఎన్నో రకాల అనుభవాలు మనం ఎదుర్కొంటాం. మరి సిలువ ద్వారానే మనకి పాప విమోచన, సిలువ ద్వారానే మనకి ధైర్యము. మరి అదే మన విశ్వాస జీవితానికి పునాది. వాక్య శరీరధారిగా మన మధ్య నివసించిన క్రీస్తు మరి ఎన్నో గొప్ప అమూల్యమైన నిధులు మనకు నేర్పించాడు. 10 ఆజ్ఞలు తల్లిని సన్మానించమని చెప్తూ ద్వితీయోపదేశకాండం 5:16 చెప్పారు. మరి ముదియం వచ్చే వరకు ముదియం వయసులో తల్లిని నిర్లక్ష్యం చేయకూడదని 23, 25లో ఉన్నది. తల్లిని నిర్లక్ష్యం చేయకూడదు, నీ తల్లిని సంతోషపెట్టాలి. మరి యోహాను పుట్టినప్పుడు తన పుట్టుక వల్ల అనేకులు ఆనందపడ్డారు. మన పుట్టుక వల్ల, మన బిడ్డల పుట్టుక వల్ల అనేకులు ఆనందించే రీతిగా మన ప్రవర్తన ఉండాలి. మన పిల్లలు సరైన మార్గంలో పెంచుకోవాలి. మత్తయి 12:48లో మరి నీ వాక్యము నా చిత్త ప్రకారంగా మరి చేయడానికి మరి తల్లిదండ్రులు ప్రభు చిత్త వాక్యములో మరి లోబడాలని ఆజ్ఞ ఇచ్చినవన్నీ కూడా మనం పాటించడానికి ఇష్టపడే వాళ్ళుగా ఉండాలి. మరి 7 మాటల్లో మూడో మాట, ఈ మాట గురించి ఇంకా మరి ఎంతోమంది చక్కటి మాటలు చెప్పారు. ఈ మాటలో మూడు అనుభవాలు ఎదుర్కొంటున్నాం. ఆయన ప్రేమ, ఆయన బాధ్యత, మరి ఆయన సంబంధం, ఆయన అనుబంధం. ఈ మూడు అనుభవాలు మనం గమనిస్తాం. ఆయన ప్రేమ వర్ణించలేనిది. ఆయన ఎంతో అగాపే ప్రేమ మన ఎడలు చూపిస్తాడు. అన్కండిషనల్ లవ్, షరతులు లేని ప్రేమ చూపిస్తున్నాడు. తల్లి ఎడలు కూడా ఎంత ప్రేమను బాధ్యతను చూపించిన అనుభవం మనం చూస్తున్నాం. తర్వాత మరి ఈ అనుభవాల్లో మనం ఎన్నో రీతులుగా మరి జాగ్రత్త పడి మరి ప్రభు చెప్పిన రీతిగా తల్లిదండ్రులను సన్మానించడం నేర్పిద్దాం. మరి ఈ రకంగా శ్రమల్లో ఏ రకంగానైతే మరి కనాను విందులో ఏ రకంగా సమయం ఇంకా రాదన్నట్టుగా ప్రభు చెప్పిన మాటగా మన సమయాలు కొన్నిసార్లు మనకు ఆలస్యం అవుతాయి జవాబులు. ఆయన సమయం ఇంకా రాలేదని మనం ధైర్యపడి ఇంకా ఆలస్యమైనా సరే అద్భుతాలు జరుగుతాయని మనం నిరీక్షిద్దాం. అదే మనం మరి చక్కగా యోహాను అప్పగించి మరి ఎంతో చక్కని ప్రేమ చూపించడం పదే పదే జ్ఞాపకం చేసుకుందాం. మరి సిలువలో మేకులతో, మూడు మేకులతో వేలాడే అనుభవంలో కూడా ఆ తల్లిని పెంచిన ప్రేమను మర్చిపోలేదు. మరి ఎంత బాధ్యతగా వహించాడు ఆయన. ప్రేమ చూపాడు, రెండవదిగా బాధ్యత చూపాడు. తర్వాత మరి తన యొక్క సంబంధం గురించి గమనిస్తే వాళ్ళ తల్లి తన బంధువులు, వాళ్ళ తోబుట్టువులు అందరూ వస్తే అక్కడికి వస్తే నీ వాళ్ళు వచ్చారు అని చెప్ప అంటే ఎవరు నా తల్లి, ఎవరు నా తండ్రి అంటే అడిగే ఏంటి ఇలా మాట్లాడుతున్నాడని వాళ్ళందరూ ఆశ్చర్యపడ్డారు. కానీ అప్పుడు ప్రేమ చూపిస్తూ అప్పుడు నా తండ్రి చిత్తం నెరవేర్చిన వాళ్ళే నాకు తల్లి తండ్రి చుట్టాలని చెప్తాడు. అంతేకాకుండా ఒకసారి వాళ్ళందరూ కూడా మరి నువ్వు యూదా వెళ్ళిపో, యూదా ప్రాంతం వెళ్ళిపో అని చెప్పి కూడా వాళ్ళు హెచ్చరిస్తారు. సొంత వాళ్ళే తన్ని హృదయపూర్తిగా ప్రేమించలేని వారుగా ఉన్నారని బైబిల్లో మనకు తెలుస్తుంది. నిజంగానండి సొంత వారి దగ్గర ఘనుడిగా ఎంచబడ్డు కదా ప్రవక్త. అదే రీతిగా క్రీస్తు కూడా సొంత వారి మధ్య ఘనుడిగా ఎంచబడలేదు. అయినప్పటికీ క్రీస్తు ఎవరు దేవుణ్ణి మాటలు పాటిస్తారే వారితోనే రక్త బంధువులుగానే తను చూసుకున్నాడు, ప్రేమించాడు. యోహానుకి సంబంధం లేనివాడైనా తన ప్రేమను బట్టి, తన యొక్క నమ్మకత్వాన్ని బట్టి తను ఎంతగా గౌరవించాడు. అదే రీతిగా నిజంగా మనకి సొంత వాళ్ళైనా మనం ప్రభు ప్రేమలో విశ్వాసులు మనం ఎంతో అనుబంధాన్ని ఇస్తారండి, ఆత్మీయంగా బలపరుస్తారు. అది కూడా మనం గుర్తుంచుకునే అనుభవం. మరి యోహాను ఎట్లా స్వీకరించారు, అదే రీతిగా మనకు కూడా ఆత్మీయులు ఎంతో అనుబంధంగా ఉంటారని గుర్తుంచుకొని మనం విశ్వాసులను గౌరవించుకుందాం. మూడో మాటలో మూడు అనుభవాలు ఉన్నాయి: ప్రేమ, మరి బాధ్యత, తర్వాత అనుబంధం. ప్రభులో ప్రభు శిష్యులు కూడా మరి ఎంత ప్రేమించాడండి శిష్యుల్ని. వాళ్ళందరూ కూడా హతసాక్షులు అవ్వడానికి ఆయా ప్రాంతాలకి బోధి గంతాలకు కూడా వెళ్ళి హతసాక్షులైన అనుభవాలు ఎంతో గొప్ప అనుభవాలు. తర్వాత మరి అందరూ కూడా తన క్రీస్తు చెప్పిన మాటలకు శాస్త్రులు పరిసయ్యులు అందరూ కూడా విరోధులయ్యారు. సిలువ వేయడానికి వాళ్ళ ద్రోహులయ్యారు. ఈ రోజుల్లో కూడానండి నిజంగా భక్తితో ఉండే వాళ్ళని ద్వేషించే లోకంగా ఉంటుంది. మనల్ని కూడా జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద చెడ్డ మాటలు పలుకున్నప్పుడు మీరు ధన్యులు అని చెప్పారు. కాబట్టి అది తప్పదు, మనకి ఈ లోకంలో శ్రమ కలుగును, మనం ధైర్యం తెచ్చుకోవాలి. మరి సిలువ అనుభవాలు జ్ఞాపకం తెచ్చుకొని క్రీస్తు మన కొరకు అంత ప్రేమ చూపించినందుకు నీ కొరకు నేను ఏ శ్రమన్నా భరిస్తాను ప్రభువా అనగలిగిన ధైర్యం మనకు రావాలి. ప్రభు శ్రమల్లో నిలువగలవా, శ్రమలా కోరవగలవా ప్రియ సోదరుడా అని ఎంతో చక్కటి పాటలు మనకు హెచ్చరిక ఉంటుంది. కాబట్టి యేసు క్రీస్తుని మంచి శిష్యులముగా విశ్వాసముతో సాగిపోవాలి. మనమందరము ఆయన ప్రేమలో ఆయన ఏకమై సదా సేవ చేస్తూ సాగిపోవాలి. హిందూ దేశ వీధులలో నాదా నిన్నే చాటిదము అని అంటున్నామే తప్ప పక్కోళ్ళకు కూడా ప్రభు గురించి చెప్పలేని వారుగా, పిరికి వారుగా ఉంటున్నామా? ప్రభు కొరకు మనం ఆత్మల భారంతో ఆయన ప్రేమను చాటే వరంగా మనం ఉందాం. మరి ఆయన ఎందు విశ్వాసం ఉంచలేదు వాళ్ళు ఎవరు సొంతోళ్ళు, కానీ మతి చెల్లించింది అనుకుని తలంచారు వాళ్ళు. మార్కు 3లో ఉంది అది. ఆయన నేను భూమి మీద ఖడ్గం వేయవచ్చింది అన్నారు. సద్భక్తితో ఉండే వాళ్ళందరికీ హింస పొందుతారని కూడా రాస్తుంది. నేను మరి మార్కు 3:31లో నీ స్వకీయులు వచ్చారన్న సందర్భం కనబడుతుంది. మరి యోసేపు కూడా అన్నలందరూ ఎంతో భయంకరంగా హింసించే కదా ఐగుప్తు వాళ్ళకి అమ్మేశారు. అయినా సరే టైం వచ్చినప్పుడు ఎంతో క్షమ చూపించి ప్రభు నాకు దేవుడు నాకు నేను మీకు సహాయపడటానికి మిమ్మల్ని బ్రతికించడానికి నన్ను ఇలా ఉంచాడని ఎంత మంచి మనసుతో చెప్పినటువంటి క్షమ యోసేపుని క్రీస్తుని చాలాసార్లు కొన్ని కంపారిటివ్గా చెప్తారండి. ఆ క్షమను చూపించటం, ఆ శత్రువులను ప్రేమించటం, ఈ రకంగా మనం కూడా మరి శత్రువులను ప్రేమించటం, మరి వారి కోసం ప్రార్థన చేయడం, శ్రమ భరించటం, అది మనం ఈ శిలువ ధ్యానంలో మనం నేర్చుకుంటాం. మరి ఈ ఇంత శ్రమలో మరి తట్టుకునే తల్లి ముందు కొడుకు చనిపోవడం చూడటం ఎంత బాధకరము. ఆ బాధతో ఎంత బాధ గ్రహించిన వాడై తను ఆదరించడానికి యోహాన్ని అప్పు చెప్పడం మనం గమనిస్తున్నాం. కాబట్టి మనకి తను ఓదార్చే వాళ్ళు ఎవరు లేరు అమ్మని అని యోహాన్ని పక్కనే ఉండి నమ్మకంగా అందరూ పారిపోయిన జడియాక నిలబడినటువంటి యోహాన్ని అప్పగించడం ఎంతో విశేషం. ఆ రకంగా మనకు కూడానండి మనకు ప్రభు బిడ్డలే మనకి కష్ట సమయంలో ఆదుకుంటారని గమనించుకుందాం. మనం ఈ రకంగా ఈ మూడో మాటలో ఉండేటువంటి ఔన్నత్యాన్ని, ఈ అనుభవాలన్నీ తలపోసుకొని ప్రభు సిలువలో 7 మాటల్లో కొన్ని మాటలు ధ్యానించాం. మిగిలిన మాటలు కూడా మిగిలిన రోజుల్లో ధ్యానించుదాం. ఎంతో అమూల్యమైన తలంపుల్ని మన హృదయాల నిండా భద్రపరుచుకుని, మరి ఆ భద్రపరుచుకున్న రీతిగా ఈ అన్ని తలపోసుకొని మనం పదే పదే మన్నం చేసుకుని ఆత్మలో తీవ్రతతో ఆయన సేవిస్తూ ఆ ఆత్మలో బలపడుతూ నిత్యత్వం చేరటానికి మనల్ని మనం సిద్ధపరచుకుందామండి. ప్రభు కృప మనతో ఉండుగాక. ఆమేన్.